ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి సువార్తలో మనకేమంటున్నాడంటే దేవుడు మీకు తోడు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో ఇరవై రెండవ వచనంలో, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టిన పేరు పెట్టబడును. ఓకేనా? ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు. ఓ సహోదరుడా, సహోదరి, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, నువ్వు ఎవరివైనా కానీ నీకు ఒక తోడు, దేవుని తోడు ఉంటే, దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటే, దేవుడు నీతో ఉంటే, నీ దగ్గర ఉంటే నీ సమస్యలన్నీ కూడా పోతాయి. నీ శ్రమ, నీ దుఃఖం, నీ బాధ, నీ నింద, నీ అవమానం, నీకు ఏది ఉన్నా కానీ ఆయన నిన్ను రక్షిస్తాడు, ఆయన నిన్ను కాపాడుతాడు. నువ్వు ఎవరివైనా కానీ ప్రియమైన దేవుని బిడ్డ, ప్రియమైన సహోదరుడ, సహోదరి, ఈ మాటను జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు మనకు తోడు, యెహోవా మనకు తోడు, ఇమ్మానుయేలు మనకు తోడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎటువంటి పరిస్థితిలో అయినా నాకు దేవుడు తోడుగా ఉన్నాడు, నాకు దేవుడు సహాయం చేస్తాడు, నాకు దేవుడే నాకు దిక్కు అని ఆ చిన్న విశ్వాసం నువ్వు కలిగి ఉంటే, చిన్న ప్రార్థన నువ్వు చేసుకోగలిగితే, చిన్న నిరీక్షణ నీకుంటే ఖచ్చితంగా నీ నిందలో, నీ అవమానంలో, నీ శ్రమలో, నీ దుఃఖంలో, నీ బాధలో, నీకున్న ఇరుకు ఇబ్బందిలో నువ్వు బయటకు వస్తావు. నువ్వు బయటికి ఖచ్చితంగా వస్తావు, బయటకు ఖచ్చితంగా వస్తావు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకో. నువ్వు ఎవరివైనా కానీ, నీ బంధువులు విడిచిపెట్టినా, నీ వారు విడిచిపెట్టినా, నీ స్నేహితులు, నీ కుటుంబీకులు, నువ్వు ఎవరివైనా కానీ, నిన్ను ఒంటరి చేసినా కానీ దేవుడు నీ తోడున్నాడని గుర్తుపెట్టుకో. దేవుడు నీ పక్షాన ఉన్నాడని గుర్తుపెట్టుకో. దేవుడు నీకు అండగా ఉంటాడని గుర్తుపెట్టుకో. ఎవరు ఏమి చేసినా కానీ ప్రియమైన దేవుని బిడ్డ, వినుచున్న ఎవరివైనా కానీ, ఈ వీడియో వీడియో విచ్చు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇదే సమాధానం. దేవుడు నీకు తోడు. నీ కష్టము, నీ బాధ, నీ శ్రమ, నీ ఇరుకు ఇబ్బంది, నీ మనోవేదన ఆయన తప్ప ఎవ్వరూ తీర్చలేరు. ఎందుకంటే నీ లోపల ఉన్న మనోవేదన ఎవరికి తెలియదు. నీ కళ్ళలో ఉన్న నీరు, నీ మనసులో ఉన్న ఆవేదన, నీ గుండెలో ఉన్న భారము ఆయనే తీర్చగలడు, ఆయనే తీర్చగలడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఇది గుర్తుపెట్టుకో. నువ్వు ఎవరివైనా కానీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఇమ్మానుయేలు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు నీకు తోడుగా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో.
నీ పక్షంగా ఆయన ఉన్నాడని గుర్తుపెట్టుకో. నీ పక్షముగా ఎవరు లేకపోయినా, ఎవరు ఉన్నా లేకపోయినా, బంధువులు, స్నేహితులు ఎవరైనా కానీ నీ పక్షాన లేకపోయినా కానీ దేవుడు నీకు తోడు. నీ మనోభారం, నీ మనసులో ఉన్న ఆవేదన ఆయన కూడా మాత్రమే అర్థం చేసుకోగలడు. ఆయన మాత్రమే తీర్చగలడు. ఆయన మాత్రమే నీ సంతోషం ఇవ్వగలడు. ఆయన మాత్రమే నీ దుఃఖాన్ని ఆనందంగా చేయగలడు. ఆయన మాత్రమే నీ శ్రమను పోగొట్టి శ్రమను పోగొట్టి నిన్ను ఆశీర్వదించగలడు. ఆయన మాత్రమే నీ అప్పుల బాధ నుంచి, నీకున్న స్థితి నుంచి, నీకున్న ఆర్థిక స్తమతల సమస్యల నుంచి, నీ కుటుంబ సమస్యల నుండి, నీ ఇరుకు ఇబ్బందుల నుంచి, నీ కుటుంబంలో ఉన్న వేదన బాధ నుంచి ఆయన మాత్రమే నీకు మనశ్శాంతి ఇవ్వగలడు. ఆయనే ఇమ్మానుయేలు దేవుడు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు. నువ్వెవరివైనా సహోదరుడా, సహోదరి, ఓ స్త్రీ, పురుషుడా, అన్న, తమ్ముడా, చెల్లి, అక్క, నువ్వెవరివైనా బాధపడుతున్నావా? బా దయచేసి బాధపడద్దు. ఎవరివైనా నువ్వు కన్నీళ్లు కారుస్తున్నావా? నీ కళ్ళలో నీరు కనపడుతుందా? నీ మనోవేదన నీకు కలిగి ఉన్నావా? ఎవరివైనా నాకెవరు దిక్కు, నువ్వు ఒంటరి దానివా, నువ్వు ఒక అనాథవా? అయినా దేవుడు నీకు తోడు. అయినా నీకు దేవుడు తోడు. ఎవరు లేరని నువ్వు బాధపడద్దు. ఎవరు చూడలేదని నువ్వు దిగులు పడద్దు. ఎవరు నా పక్షాన లేరని నువ్వు నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. నువ్వు ఒంటరి వాడు కాదు, ఒంటరి దానివి కాదు. దేవుడు ఉన్నాడు. ఒక్కసారి ఒక్కసారి ఆయన వైపు చూసి, తండ్రి నన్ను ఎవరు నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు నన్ను లెక్క చేయట్లేదు, ఎవరు నన్ను తక్కువగా చూస్తున్నారు, నా పరిస్థితి ఏంటని ఒక్కసారి సృష్టికర్తకు నువ్వు మొరపెట్టుకో. ఆయన పేరు తలువు. ఆయనే యెహోవా, ఆయనే యేసుక్రీస్తు, ఆయనే ఇమ్మానుయేలు దేవుడు. ఒక్క మాట ఒక్క మాట నీ బాధలో, నీ కష్టంలో ఒక్కసారి తండ్రి అని అని పిలిస్తే హక్కున నీ పక్కన ఉండేవాడు. దయచేసి సహోదరుడా, సహోదరి, ఇదిగో నీ మనసులో ఉన్న భారాన్ని ఎవరు తీసివేయలేరు, నీ కష్టాన్ని ఎవరు తీసివేయలేరు, నీ సమస్యని ఎవరు తీసివేయలేరు. ఓ నీకు కులం అడ్డు వస్తుందా, నీకు మతం అడ్డు వస్తుందా? అయ్యో నేను యేసుక్రీస్తుని తెలుసుకుంటే, యేసుక్రీస్తు దగ్గరికి వెళితే నన్ను ఏమని అంటారేమో, నా మతము, నా కులము, నా పెద్దలు ఏమని అంటారేమో, నా కుటుంబం వెలివేస్తుందేమో. కానీ నీ మనసులో బాధ, నీ మనసులో ఉన్న ఆవేదన, నీకు చనిపోవాలన్న ఆలోచన, నీ కష్టం, నీ నష్టం ఇంకెవరు తీస్తారు? ఎవరు తీస్తారు? దయచేసి సహోదర సహోదరి, ఆయనకి ఏమీ అవసరం లేదు. నువ్వు ఎక్కడికి వెళ్ళ అవసరం లేదు. చిన్న మాట, అయ్యా యేసయ్యా, అయ్యా యెహోవా అని ఒక్క మాట నువ్వు అనగలిగితే, ఒక్క మాట నువ్వు అనగలిగితే ఖచ్చితంగా నీ మనసులో ఉన్న భారం పోతుంది, నీ సమస్యలు అతి త్వరలో తొలగిపోతాయి. నీకు అనుకోకుండా ఆశ్చర్య కార్యం నువ్వు చూస్తావు, నువ్వు అద్భుతాలు చూస్తావు. నువ్వు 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 ఇది జరగదు, నా జీవితంలో జరగదేమో, నా బ్రతుకింతేనేమో, నేను ఇలాగే ఉంటానేమో, నేను ఇలానే చనిపోతానేమో, ఇలాగే నేను బ్రతకాలా, ఇలాగే నేను చనిపోవాలా, ఇలాగే కుములుతూ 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 మనో మనోవేదనతో చనిపోవాలని నువ్వు అనుకుంటున్నావా? నువ్వు అనుకుంటున్నా? దయచేసి అలా అనుకోవకు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నీ పక్షాన ఉన్నాడు, నీ పక్షాన ఉండి యుద్ధం చేస్తాడు. ఎంతమంది వచ్చినా, ఈ లోకంలో ఎంతమంది ఎదురైనా, నువ్వు ఎదిరించలేకపోయినా ఆయన నువ్వు ఆశ్రయిస్తే చాలు, ఆయన నువ్వు తెలుసుకుంటే చాలు. ఆయనను అయ్యా తండ్రి, సృష్టికర్త యెహోవా దేవుడా, యేసుక్రీస్తు దేవుడా, ప్రభువా నా దేవుడా, ఒక్కసారి నీ మనసులోంచి ఆ మాట వస్తే చాలు, ఆ మాట వస్తే చాలు, ఖచ్చితంగా.